ఇండియా కూటమి అభ్యర్థి అలెగ్జాండర్, పార్లమెంట్ అభ్యర్థి మరియు అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి షేక్ మహబూబ్ బాషా, సిపిఐ పార్టీ వైదన వెంకట్ తదితరులు కలిసి రాయపాడు గ్రామం ఎన్నిక ప్రచారం చేయడం జరిగింది.
ఈరోజు రావిపాడు గ్రామ ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున నమస్కారాలు చేసుకుంటున్నాం. ఇండియా కూటమి బలపరిచిన పార్లమెంట్ అభ్యర్థిగా నేను గడ్డపూడి అలెగ్జాండర్ సుధాకర్ని, అలాగే శాసనసభ అభ్యర్థిగా షేక్ మహబూబ్ బాషాని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయించింది. ఆ దరిమిలా మిత్రపక్షాలైన కమ్యూనిస్టు పార్టీల వారు, మిగతా ఇండియా కూటమిలో అన్ని పార్టీల వారు కూడా మాకు చాలా చేయూతనిచ్చి, సపోర్ట్నిచ్చి ఈ యొక్క ఓట్లు అడగడానికి వచ్చిన సందర్భంలో అందరూ కూడా సహాయకారిగా ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, మోడీ అనే రాక్షసుని ఈ దేశం నుంచి తరిమేయాలంటే ఒక కాంగ్రెస్ పార్టీ, ఇండియా కూటమి మాత్రమే అది సాధ్యం చేసింది. కాబట్టి మీరందరూ కూడా ఇండియా కూటమి బలపరిచిన అభ్యర్థులుగా మా అందరికీ ఓట్లేసి మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. మోడీ అనే వ్యక్తి ఈ దేశంలో ఎంత ప్రమాదకారిగా మారాడు. ఆయన కనుక ఇంకొకసారి గెలిచాడు అంటే దళితులకి, ముస్లిమ్స్ని రెండో తరగతి పీపుల్గా చేస్తాడు. అలాగే ఈ దళితులకి, ముస్లిమ్స్కి ఈ దేశంలో ఓటు హక్కును కూడా తీసివేయబోతున్నాడు. కాబట్టి ఆలోచించి ఈ ఒక్కసారే మనకి ఓటు హక్కు ఉంటుంది. ఇంకొకసారి మోడీ గెలిస్తే మనం ఓటు అడిగేది ఉండదు, మనం ఓటు వేసేది ఉండదు. కాబట్టి ఈ ఒక్కసారి మనం ఓటు హక్కుని విలువగా ఉపయోగించుకొని ఈ యొక్క ఇండియా కూటమిని గెలిపించి మోడీని ఇంటికి పంపించాలని చెప్పి ఈ సందర్భంగా రావిపాడు గ్రామ ప్రజలందరినీ కూడా ఇండియా కూటమి తరఫున అర్జిస్తున్నాం. కాబట్టి అందరూ కూడా ఓటేసి మమ్మల్ని గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. జై కాంగ్రెస్, జై ఇండియా కూటమి.
వర్ధిల్లాలి అలెగ్జాండర్.